చిలిపి వలపు సూర్య హనీ పార్ట్ 1 స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. జోరున వర్షం పడుతుంది, మబ్బులు నిండిన ఆకాశం. సాయంత్రం 5 గంటల సమయం అయినప్పటికీ అర్ధరాత్రి సమయంలో మారిపోయింది. చెన్నైలో ప్రసిద్ధమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళి మెట్లు దిగుతూ ఉన్నారు సూర్య హనీ. అబ్బా, ఉన్నట్టుండి వాన పెరిగిపోయింది బావా అంటున్న హనీని చూసి, నా హనీకి చలివేసే ఇబ్బంది లేదు, సూర్యుడు పక్కనే ఉన్నాడుగా అంటూ కాలర్ ఎగరేస్తూ నవ్వేశాడు సూర్య. గొప్పేలే అంటూ ఉన్న హనీని సగం వరకు హత్తుకున్నట్లుగా పొదివి పట్టుకొని మరి చిన్నగా మెట్లు దిగుతున్నారు. మబ్బులున్నాయి అని గొడుగు తీసుకురావడం మంచిదైంది అంటూ హనీ గొడుగు ఓపెన్ చేసింది. చిన్నగా దిగుతున్నారు. ఇంతలో ఒక పెద్ద జంట వర్షంలో అలాగే దిగుతుంటే బామ్మగారు అని పిలిచింది హనీ. బాగా వర్షం పడుతుందమ్మా, వెనక్కి తిరిగి చూడలేను అంటున్న బామ్మగారి దగ్గరకు హనీ వెళ్ళి, నా దగ్గర సూర్యుడు ఉన్నాడులే బామ్మ, మీరు ఈ గొడుగు తీసుకువెళ్ళండి అంటూ వారిద్దరికీ ఇచ్చింది హనీ గొడుగు. మీరు తెలుగువారేనా, ఎక్కడుంటున్నారు అని అడిగాడు ఆ పెద్దాయన. మేము అర్జున్ స్వామి గారి హాస్పిటల్లో ఉంటున్నాము. అక్కడ స్పెషల్గా ఒక కొత్తగా కట్టిన క్యాటేజ్ ఉంది కదా, అక్కడే ఉంటున్నాము అని చెప్పింది హనీ. అయితే వస్తూనే ఉంటాము మేము ఆ హాస్పిటల్కి. అర్జున్ స్వామి గారికి ఎలా ఉందమ్మా అని అడిగారు తాతగారు. ఆయన రెస్ట్ తీసుకుంటున్నారు, ఆ బాధ్యతలన్నీ నేను మా హస్బెండ్ సూర్య చూసుకుంటున్నాము అని చెప్పింది. మా హస్బెండ్ సూర్య అని పరిచయం చేస్తుంటే తెలుస్తుందిలేమ్మా మీ చిలిపి వలపు మెరుపులతో అంటూ నవ్వింది బామ్మ. ఆ బామ్మ ఏదో గుర్తుకొచ్చినట్టు నవ్వుతూ మాట్లాడుతూ, ఒకసారి అంటే మాకు కొత్తగా పెళ్ళైనప్పుడు ఇలాగే గుడికి వెళ్ళాము. వర్షం పడుతుంటే మెట్లు కూడా దిగనివ్వకుండా నన్ను ఎత్తుకొని మరీ తీసుకువెళ్ళారు మీ తాతగారు అని నవ్వుతూ చెబుతుంటే తన భార్యను జాగ్రత్తగా పట్టుకొని దిగుతున్నారు ఆ తాతగారు. పండు వయసులో కూడా వారి ప్రేమ చూస్తుంటే అందంగా అనిపించింది. అన్నిటికన్నా భార్యాభర్తల బంధం ఎంతో గొప్పది అని ఎప్పుడూ అనుకుంటుంది అని. అది తన కుటుంబంలో పెద్దవాళ్ళ నుండి చిన్న జంటల వరకు గమనించి ఆ విషయాన్ని రుజువుగా మనసులో దాచుకుంటుంది. అలా జీవించాలని ఒక ఆర్ట్ వేసుకుంది మనసులోనే. సూర్యుడు అంటే సరిపోయిందా? వెచ్చదనమే కాదు, కష్టం కూడా లేకుండా చూడాలి. వింటున్నావుగా బామ్మగారి మాటలు, భార్యని ఎలా చూడాలో మరి అంటున్న హనీ వైపు చూసి ఆ పెదవి విరుపు ఎంతో అందంగా ఉంటుంది. అసలే ఎర్రటి హనీ, అందమైన పెదవులు అలా విరుపుతూ ఉంటే మెరుస్తూ మరింత అందంగా కనిపిస్తాయి. అలా చూస్తే మైమరిచిపోతాడు సూర్య.
వెంటనే హనీని ఎత్తుకొని చిన్నగా కిందకు దిగుతూ ఉన్నాడు. అబ్బాయి ఆవేశంలో 2-3 మెట్లు దిగుతున్నావు చూసుకో, వయసు హోరు అలాగే ఉంటుందనుకో తెలీదు జోరులో అంటున్న తాతగారి మాటలకు నవ్వుతూ హనీకి అలాగే ముద్దులు పెడుతూ దిగుతున్నాడు సూర్య. ఇది గుడి, భగవంతుడిని దర్శించుకొని వస్తున్నాం అన్నది హని. మెట్లు దిగాక కూడానా భగవంతుడు పైన ఉంటాడు, చిలిపి వలుపులు ఆగేవి కాదుగా, మెట్ల మీద ఉంటే తప్పులేదు, ఇలా అయినా మనం ప్రేమగా ఉండాలి, పిల్లలు కావాలనే కదా కోరుకున్నాము, అప్పుడు ఇలా ఉండడంలో తప్పు లేదులే, భగవంతుడు అర్థం చేసుకుంటాడు అని అంటూ నవ్వాడు సూర్య. క్యాసిన్ హై క్యా రొమాంటిక్ కపుల్ అంటూ అక్కడ ఉన్న ఇద్దరు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటూ నవ్వుతున్నారు. ఒక జంట కుదిరితే ట్రై చేయి బెదర్ అంటూ ఇంగ్లీష్లో చెప్పాడు సూర్య. చాలే దింపండి అంటూ ఉన్న హనీ వైపు చూసి ఎత్తుకొని దిగాలని మనసులో ఉంది, కానీ చాలా ముద్దుగా మాట్లాడాలని ట్రై చేస్తున్నావు కదూ, వద్దులే అంటూ గారాలు పోతున్నావు, ఎంతైనా ప్రశాంతి నిలయం గారాల పట్టివి కదా, తర్వాత చెప్తా నీ సంగతి అంటున్న సూర్య మాటలకు గొప్పేలే ఏం చెప్తారో చూస్తాగా అంటూ కన్ను కొట్టి నవ్వింది హని. కొత్తగా పెళ్ళయి కనీసం 3 నెలలు కూడా కావడం లేదు, అప్పుడే ఎంత ధైర్యం వచ్చేసింది నీకు అంటున్న సూర్య మాటలకు వీడు నా బావ, నాకేం భయం, చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగిన దాన్ని, వాడి కళ్ళ ముందు ఎదుగుతూ పెరిగిన దాన్ని, మనిద్దరికీ ఏముంది బావా మొహమాటాలు, ఎందుకు భయాలు, ఎందుకు సాహసికి ధైర్యమే ప్రేమ అంటూ నవ్వేసింది హాని. కారులోకి వెళ్ళిన తర్వాత హీటర్ ఆన్ చేశాడు సూర్య. అబ్బా క్లైమేట్ ఒక్కసారిగా చల్లగా అయిపోయింది, అసలు వర్షం జోరుగా పడిపోతుంది అంటున్న హనీ వైపు చూసి హనీ అని పేరు పెట్టుకోవడమే గాని హనీ ఇవ్వడం మాత్రం రాదు అంటున్న సూర్య మాటలకు ఎందుకు ఇవ్వను బావా అంటూ సూర్య పెదవుల మీద ముద్దుని ముచ్చటగా ముద్రించింది హనీ. ఇద్దరూ కాసేపటికి కాటేజ్ దగ్గర దిగారు. అబ్బా వెంటనే హీటర్ వేసుకొని స్నానం చేయాలి అంటూ అంతా కూడా ఇక్కడ సోలార్ సిస్టమ్ కదా అంటూ ఉంటే లేదు లేదు ముందే వేడి నీళ్ళు ఉన్నాయిలే అంటూ టబ్లో పట్టి వచ్చేసరికి ఎలాగో ఇబ్బందిగా ఉంటుందేమో అనిపించింది, అందుకే హాట్ వాటర్ స్టోర్ చేసే టబ్లో స్టోర్ చేశాను అంటూ చెప్పాడు సూర్య. Thank you బావా అంటూ టబ్లో వాటర్ పట్టుకొని గబగబా వేడి నీళ్ళ స్నానం చేసేసింది హనీ. సూర్య కూడా రెడీ అయిపోయాడు. నేను రాకముందే చన్నీళ్ళు చేసేయాలా అంటున్న హనీ మాటలకు మనకు వేడి నీళ్ళు ఏమీ అక్కర్లేదు అంటూ నవ్వాడు సూర్య. బాడీ బిల్డర్ బాడీ మాత్రం మామూలు కాదు అంటూ సూర్య వైపు చూసి చాలా ముచ్చటగా తన నోటిని సున్నాలాగా చుట్టి అందంగా ముద్దుగా నవ్వింది హనీ. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. సూర్య వెళ్ళి డోర్ తీశాడు. సిస్టర్ మాట్లాడుతూ అర్జున్ స్వామి గారు ఈ మెసేజ్ ఇచ్చి రమ్మన్నారు అంటూ ఒక కవర్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఎవరో పేషెంట్ వచ్చారంట బావా, అర్జెంటుగా వెళ్ళాలి, మీరు కూడా ఆఫీస్ విషయాలు చూసుకోవాలి కదా, రండి అని పిలిచి ఇద్దరూ కలిసి వెళ్ళారు. సూర్య తన జాబ్ రిజైన్ చేసేసి అర్జున్ స్వామి గారి హాస్పిటల్లో మేనేజ్మెంట్ సెక్షన్ కానీ మొత్తం అన్ని విషయాలు పట్టించుకుంటున్నాడు. మెయిన్ డాక్టర్గా హనీ వర్క్ చేస్తుంది. ఆమె దగ్గర ఒక నలుగురు ఐదుగురు స్పెషల్ డాక్టర్స్ ఉన్నారు. హౌస్ సర్జన్ వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. అలాగే కాంపౌండర్స్, సిస్టర్స్ ఏ విషయానికి ఇబ్బంది లేకుండా అందరూ సిస్టమాటిక్గా ఉంటారు. అందరికీ కూడా డ్రెస్ కోడ్ పెట్టేసింది హనీ. డాక్టర్స్ కొన్ని విషయాలు కరెక్ట్గా ఫాలో అవ్వాలి అని అందరికీ కూడా కొన్ని రూల్స్ పెట్టింది. అలాగే అందరూ పాటించాలి అని చెప్పింది. హనీ రావడమే కొత్తగా అన్ని సిస్టమ్స్ మార్చేసేసరికి హాస్పిటల్ యొక్క రూపమే మారిపోయింది. అవును, తెలియనట్లుగా కనిపించేసరికి హాస్పిటల్లోకి ఎవరు గబుక్కుని రాలేరు. అందువల్ల అందరికీ తెలిసేలాగానే కొన్ని విషయాలు మనం ఎక్స్పోజ్ చేయాల్సిందే సార్ అంటూ అర్జున్ స్వామి గారి పర్మిషన్ తీసుకొని ఆ హాస్పిటల్కి కొన్ని విషయాలను ఏర్పాటు చేసింది డాక్టర్ సుశాంతి. ఒంటరిగా ఉండి అర్జున్ స్వామి గారికి ఆ విషయం చాలా నచ్చింది. ఇక ఈ హాస్పిటల్ బాధ్యతలు ఎవరు చూసుకుంటారు? అంతటి డాక్టర్ కావాలని ఎంతో ఇబ్బందిగా అనుకునేవాడు. ప్రభాస్ లాంటి వాడికి అసలు కుదిరే విషయం కాదు. ఎందుకంటే అతను ఇంటర్నేషనల్ లెవెల్లో నడుపుతున్నాడు హాస్పిటల్. అందువల్ల ఇక ఎలా అనుకుంటుంటే హనీ వచ్చి చేరటము, ఆమెను తనలాగే తనకు కావలసినట్లు మలుచుకోవడంలో సిద్ధహస్తుల్లాగా ఎంతో ప్రయత్నించింది. మొత్తానికి హనీని తనలాగా తీర్చిదిద్దుకున్నారు అర్జున్ స్వామి. అందరికీ కూడా నా డాక్టర్ వృత్తిలో వారసత్వం హనీకి ఇస్తున్నాను, డాక్టర్ సుశాంత్కి కూడా ఆ అర్హతలు ఉన్నాయి అని ఆయన సర్టిఫికేట్ ఇచ్చి సంతకం కూడా చేసి అది హాస్పిటల్లో ప్రత్యేకంగా పెట్టించారు. హనీకి అంత పేరు వస్తుందని అసలు ఎవరు ఊహించరు. అంతటి అల్లరి పిల్ల ఇతర దేశాలు వెళ్ళి ఏమీ నేర్చుకోకుండా వచ్చిన హనీలో ఎంత మార్పు వస్తుందని ఎవరూ అనుకోలేదు. కానీ ప్రశాంతి నిలయంలో పుట్టి పెరగడం, అందరి దగ్గర చూసిన జ్ఞానము, తండ్రి నేర్పిన జ్ఞానము, భక్తి, తల్లిదండ్రుల ప్రేమ, ఇంకా ఎన్నో విషయాలు కూడా ఆమెకు జీవిత పాఠాలు నేర్చుకుంటే ఆమెకు జన్మతహంగా వచ్చిన విలువైన గుణాలు ఆమెలో ఉన్నాయి. అటు తాతగారు, నానమ్మ, ఇటు తల్లిదండ్రులు, అటు ప్రశాంతి నిలయంలో ప్రతి ఒక్కరి విషయాలు ఆమెలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే హాస్పిటల్ రూమ్లోకి వచ్చేసరికి తను ఒక పెద్ద డాక్టర్ లాగానే ఉంటుంది. సూర్యకి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఆ విషయంలో గర్వంగా ఉంటుంది. సూర్య కూడా అంతే. ఆ హాస్పిటల్ని ఎప్పుడైతే తన బాధ్యతలోకి తీసుకున్నాడో ప్రతి సిస్టంలో కూడా అన్నీ మార్చేశాడు. శుభ్రం విషయంలో కానీ, కొన్ని విషయాల్లో కానీ, పని వాళ్ళు కొన్ని చేసే పద్ధతుల్లో కానీ అన్ని మార్పులు తెచ్చాడు. పేషెంట్ని పరీక్ష చేస్తూ ఉంది డాక్టర్ సుశాంతి. తమిళం వాళ్ళు అయ్యేసరికి వాళ్ళు తమ ఇబ్బందులు చెబుతుంటే తమిళం నేర్చుకోవడం వల్ల ఇబ్బంది లేని సుశాంతి అన్నీ కూడా తనకు అర్థమవుతున్నాయి. చెప్పండి అంటూ ప్రతిదీ అడిగి తెలుసుకుంది. ప్రెగ్నెన్సీ లేడీ కానీ గుండె విషయంలో కొంత ప్రాబ్లం ఉన్నట్లుగా ఆమె patient heart beat, BP levels అన్నీ కూడా ఒక మాదిరిగా ఉన్నాయి. ఇటువంటి సిచ్యువేషన్లో ప్రెగ్నెన్సీ రావడం అనేది కరెక్ట్ కాదు. మీరు డాక్టర్ గారు సలహా తీసుకోలేదా అని అడిగింది డాక్టర్ సుశాంతి వారిని. వచ్చిన పేషెంట్స్ వారి భాష బట్టి అదే భాషలో మాట్లాడుతూ ఉంటుంది. అలాగే సూర్య కూడా వచ్చిన వాళ్ళని వాళ్ళ భాషలోనే అన్నీ అడిగి తెలుసుకుంటూ ఆ విషయాలన్నీ కూడా ఒక బుక్లో నమోదు చేసి ఆ విషయాన్ని డాక్టర్ సుశాంతి దగ్గరకు పంపించే బాధ్యతలు, ఆ పనులు చేయించే వ్యక్తులను కూడా అన్నీ చూసుకునేది సూర్య. అక్కడ ఓపీ రాయించి చూపించుకునే అవసరం లేదు. పేషెంట్ యొక్క విషయాలు, వివరాలు అన్నీ మెయిన్ బ్రాంచ్లో ఉన్న సూర్య అక్కడ ఉన్న కాంపౌండర్ మెయిన్ వాళ్ళను ఆ విషయాలన్నీ తెలుసుకోమని చెప్పడం, ఆ బుక్ తీసుకెళ్ళి ఆ విషయాలు డాక్టర్ గారులకు ఏ డాక్టర్ అవసరమో అక్కడికి పంపిస్తూ ఉంటారు. అవి వాళ్ళు చూసుకుంటారు. అలా వైద్యం చేయించుకున్నాక వారికి ఫుడ్, మెడిసిన్స్ కూడా ఇస్తారు. పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు, హాస్పిటల్ వాళ్ళు చాలా డొనేట్ చేస్తూ ఉంటారు అర్జున్ స్వామి గారి హాస్పిటల్కి. అందులో ప్రభాస్ కూడా ఒకరు. ప్రశాంతి నిలయం కుటుంబం కూడా ఉంటుంది. వారికి ఓపిక ఉంటే అక్కడ ఉన్న అర్జున్ స్వామి గారి ట్రస్ట్కు సంబంధించిన బాక్స్లో ఉచితంగా ఓపిక బట్టి వేయవచ్చు మనీ. అంతేగాని ఫీజు కట్టడము, అలాగే పరీక్షలకు ఫీజులు తీసుకోవడం అలాంటిదేమీ లేదు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.